Parcel ఇది మన కేరళ నుంచి వచ్చింది. అభిజిత్ సాజీ సాజీస్ పంపించాడు నాకు ఇది. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. ఈ స్లింగ్ షాట్ చూపిస్తాను, మళ్ళీ ఇదే వీడియోలో చూపిస్తా స్లింగ్ షాట్ ఎట్లా యూజ్ చేయాలి అనేది. వచ్చేసి మనకు లాక్ బటన్ ఇది, ఇట్లా నొక్కినామంటే అన్లాక్ అయిపోతుంది. అన్లాక్ చేయకుండా కొట్టినామంటే మనకు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. తీసుకొని లాస్ట్ హాయ్ ఫ్రెండ్స్, పార్సల్ ఇది మన కేరళ నుంచి వచ్చింది. అభిజిత్ సాజీ సాజీస్ పంపించాడు నాకు ఇది. దీని అన్బాక్సింగ్ ఇంటికాడ చూపిస్తా. ఇది యాక్చువల్గా దౌలతాబాద్ పోస్ట్ పెట్టినా, బట్ ఇస్మాల్కంపేటలో త్రీ డేస్ నుంచి ఇక్కడే అయిపోయింది. అందుకే నేను ఇక్కడికి వచ్చి తీసుకుంటున్నా. చూద్దాం సైడ్గా ఫ్రెండ్స్ చూడండి, కోసేద్దాం. పస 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 హ్యాపీ బర్త్డేనా? ఇంకా జర సౌండ్ వస్తుంది. ఓ, ఇది ఒక ఫ్రాగ్, ఇది ఇది ఒక ఫ్రాగ్. ఇది లుకానా దుష్మన్ frog, black and white colour. And ఇంకోటి లుకానా దుష్మన్ ఫ్రాగ్, ఇది గిట రెండు. ఇవి ఫ్లోటర్స్ చిన్నవి, చూద్దాం పనిచేస్తామని తెప్పించిన. అండ్ బెల్స్, మనకు లేజీ ఫిషింగ్ పనిచేస్తే బెల్స్. స్పైడర్ హుక్, ఇది వచ్చేసి మనది ఇది ఎండ్రకాయ, ఎండ్రకాయ లూరు ఇది.
ఎండ్రికాయ.
దీన్ని ఏమంటారు, క్రాబ్ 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 లూరు ఇది. ఇది స్పైడర్ హుక్. ఇది ఇంతకుముందు మన దగ్గర ఉంది ఏంటంటే పన్నెండు ఉన్నాయి, ఇది కొంచెం తక్కువ ఉంది కావాలనుకున్నా, అందుకే ఇది తీసుకున్నా. ఇది ఎనిమిది ఉన్నాయి దీనికి. మొత్తం ఈ సామాను ఒకటి ఫ్రెండ్స్. ఇవైతే ఇవన్నీ. Next slingshot. ఓ ఓకే, ఇవి నాట్స్. ఇవి మనం ఏంటంటే చేపకెళ్ళి దిగిన తర్వాత మనకు వెనక్కి వెనక్కి తీసుకోవడం ఉండదు, ఇక ఇవి వెనకకి రావు. సో అప్పుడు ఏం చేస్తారంటే ఇది ఇప్పేసేసుకోవాలి, దారం వెనక్కి ఇప్పుకొని ఇది ముందుకు తీసేసుకోవాలి. అందుకే ఇట్లా ఇవి రిమూవ్ రిమూవ్కు ఈజీగా ఉంటాయి. అండ్ ఇక్కడ గిట్ట ఉంటుంది అనుకుంటా, ఇది గిట ఇది సపరేట్ దొరుకుతాయి, ఇవి కొంటే సపరేట్ దొరుకుతాయి మనకి. ఒకవేళ ఈ మనకు ముందు ఎప్పుడన్నా రాయికి దాకి డ్యామేజ్ అయినా కానీ కొత్త తీసుకొని వాడుకోవచ్చు ఇది. సో ఇది మనకు స్లింగ్ షాట్కి ఇది నాకు అరౌండ్ ఈ ఒకటి రెండు ఈ ఎక్విప్మెంట్స్ కలిపి నాకు మొత్తం పన్నెండు వందలు పడింది. ఫ్రెండ్స్ ఇది చూడండి, దుష్మన్ ఫ్రాగ్ ఒకటి అన్బాక్స్ చేసి చూద్దాం మన దగ్గర ఎట్లున్నాయో క్వాలిటీ. డబ్బలో మళ్ళో డబ్బా అయ్యమ్మ ఉల్టా పడ్డది. క్వాలిటీ అయితే సూపర్ ఉంది,
అది రాడ్ లేదా కింద?
వెయిట్ కూడా మంచిగా ఉంది, లేదా సూపర్ ఉంది క్వాలిటీ అయితే అదిరిపోయినాయి చేపలు. ఈ ఫ్రాక్స్ అయితే క్వాలిటీ అదిరిపోయినాయి. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ కలుద్దాం. ఈ స్లింగ్ షాట్ చూపిస్తాను, మళ్ళీ ఇదే వీడియోలో చూపిస్తాను స్లింగ్ షాట్ ఎట్లా యూజ్ చేయాలి అనేది.
ఫ్రెండ్స్ ఇది.
లబ్బరు, మన తెలుగులో అయితే లబ్బర్ అంటారు. యాచ్ స్లింగ్ షాట్ ఇదే లాగేది. అమ్మ ఈ వెనకాల ఎక్కించుకోండి, అంతే ఏం లేదు.
అది పోలేదు దాంట్లో పెట్టినప్పుడు.
తిప్పాల్సిన అవసరం లేదనుకుంటా, పైన వరకు ఎక్కించి తీస్తే సరిపోతుండొచ్చు. తిప్పాల్సిన అవసరం లేదనుకుంటా, పైన వరకు ఎక్కించి తీసుకుంటే సరిపోతుంది ఏమంటారు. కంప్లీట్ ఇదైతే సెట్ అయిపోయింది. లొకేషన్ తెలుసు కదా మీ అందరికీ. ఇట్లా పెట్టుకోవాలి రెండేళ్ళకి ఫస్ట్ స్టార్టింగ్, ఎందుకంటే రెండేళ్ళ మధ్యలో పట్టుకుంటాం కదా, రెండేళ్ళకి పెట్టుకోవాలి. వాచ్ తీసేద్దాం.
రైట్ అయిపోయింది. ఇది హ్యాండ్ గార్డ్, ఇది ఎట్లా వేసుకోలేము, అతి కష్టాలు ఉన్నాయి ఇళ్ళన్నీ, చాలా కష్టంతో కూడుకున్న పని ఇది. బట్ not bad, త్వరగానే అయిపోయింది అంతే. ఇది వచ్చేసి మనకు లాక్ బటన్, ఇది ఇట్లా నొక్కినామంటే అన్లాక్ అయిపోతుంది. అన్లాక్ చేయకుండా కొట్టినామంటే మనకు డ్యామేజ్ అయ్యే ఛాన్స్ ఎక్కువ. ఫ్రెండ్స్ ఇది ఫైనల్గా సెటప్ మనది స్లింగ్ షాట్కి కాడుంది కదా, చూద్దాం ఎలా కొట్టాలంటే జస్ట్ ఏం లేదు, పైన ఇట్లా పెట్టుకొని ఇట్లా పెట్టుకుంటే మనకు హ్యాండ్ గార్డ్ మనకు ప్రొటెక్షన్ ఇస్తుంది అంతే. ఇట్లా మనకు హ్యాండ్కి ఈక్వల్గా పట్టుకోవాలి ఎప్పుడు కానీ ఇట్లా. ఫ్రెండ్స్ ఇది మనం ఎప్పుడైనా సరే ఖచ్చితంగా చెక్ చేసుకోవాలి, ఇది చెక్ చేసుకోవాలి. ఏంటంటే ఇది ఒకవేళ లాక్ ఆన్ కాలే అనుకో రిటర్న్ వచ్చి తాకుతుంది. ఇది చూడండి ఎంత షార్ప్గా ఉంది, తాకిందంటే ఇక అంతే అయిపోతుంది మన పని అయిపోయింది. అన్లాక్ చేసిన ఫస్ట్ షాట్ ఎలా పడుతుందో చూద్దాం. ట్రయల్ అంతే, షాపులు ఏం లేవు ఈడ, జస్ట్ ఎలా వెళ్తుంది అని ఒక చిన్న థాట్, మనం ఎంత డ్రాగ్ చేయాలి, గుంజేటప్పుడు ఇటు ఎంత గుంజాలి అని ఒక చిన్న థాట్ అంతే. మంచిగా పోతుంది స్మూత్గా దిగడం అయితే. ఈడ కొట్టినా అది ఏడదాకా పోయిందో గుంజుదాం, బాగానే వస్తుంది, డ్రాగ్ కూడా బాగుంది రీల్ అయితే పర్లేదు. మనం ఫ్రెండ్స్ చూశారు కదా ఇలా ఎలా యూజ్ చేయాలనేది. నెక్స్ట్ వీడియోలో మీకు డైరెక్ట్ పట్టి చూపిస్తా. నాకు కూడా ప్రాక్టీస్ లేదు, నేర్చుకోవాలి, నేను కూడా నేర్చుకొని మీకు పట్టి చూపిస్తా. నెక్స్ట్ వీడియో పట్టడంతో వస్తుంది. ఇది మాత్రం ఇది రివ్యూ వచ్చేసి నాకు మాత్రం డ్రాగ్ అనేది అంత స్ట్రాంగ్ డ్రాగ్ లేదు, కానీ కొట్టిన తర్వాత ఏం చేయాలంటే చేతోడు గుంజుకోవాలి, చేతోడు గుంజుకొని తర్వాత ఇది చుట్టుకోవాలి అంతే, బెస్ట్ వన్ నాకు తెలిసి. బట్ కొట్టేటప్పుడు మాత్రం మంచిగా వెళ్తుంది, స్మూత్గా వెళ్ళడం మాత్రం స్మూత్గా వెళ్తుంది. డ్రాగ్ మాత్రం అంత ఏం లేదు అసలు. లాగడం అంటే జస్ట్ థ్రెడ్ మాత్రమే పైనకు లాక్కుంటుంది, గుంజుకోవడం అంటే చేతోడు గుంజుకోవాలి నాకు తెలిసి. ఫ్రెండ్స్ దీని ప్రైస్ వచ్చేసి నాకు పన్నెండు వందలు పడింది. ఎందుకంటే ఫస్ట్ కదా ఎక్కువ కాస్ట్ పెట్టడం ఎందుకు, బేసిక్గా చూసుకుందాం. తీసుకున్న తర్వాత ఒకవేళ సక్సెస్ అయితే మంచిగా పట్టగలుగుతున్నాం, ఇది ప్రాక్టీస్ బాగుంది, షార్ట్ బాగా కొట్టగలుగుతున్నాం అంటే అప్పుడు నేను ఎక్స్పెన్సివ్గా తీసుకుందామని అయితే ఫస్ట్ ఇది తీసుకున్నా. ఒకవేళ మనకు మంచి వీడియో బాగా వస్తే అప్పుడు మంచిగా తీసుకుంటా. నెక్స్ట్ వచ్చేసి దీని ఇది ఎక్- నేను ఎక్కడ తీసుకున్నా అంటే అభిజిత్ సాజీ, మనకు కేరళ నుంచి ఇది నాకు కొరియర్ అయింది. ఒక టెన్ డేస్ అవుతుంది నేనైతే బుక్ చేసి, ఇప్పుడు వచ్చింది. మీరు గిట్ట కొనాలనుకుంటే డిస్క్రిప్షన్లో నెంబర్ ఇస్తాను, దానికి వాట్సాప్లో హాయ్ అని రిప్లై చేస్తే మీకు ఫొటోస్ పంపుతాడు. స్లింగ్ షాట్ కావాలని మీరు మెసేజ్ చేస్తే స్లింగ్ షాట్ సంబంధించిన అన్ని ఆల్ ఎక్విప్మెంట్స్ పంపిస్తాడు, మీరు తీసుకోవచ్చు. అండ్ స్క్రీన్ మీద గిట్ట మీకు నెంబర్ ప్రొవైడ్ చేస్తా చూడండి. ఈ నెంబరు ఈ నెంబర్కి మీరు మెసేజ్ వాట్సాప్లో మెసేజ్ చేస్తే మీకు రిప్లై ఇస్తాడు, కొనుక్కోవచ్చు. కాస్ట్ మాత్రం వర్తుంది. అండ్ వాట్సాప్ ఈ ఈ నెంబర్లో వాట్సాప్ కార్ట్లో చాలా ఎక్విప్మెంట్స్ ఉంటాయి, మీకు నచ్చితే తీసుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో ఎలా ఉంది నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి. లైక్ చేసి సబ్స్క్రైబ్ చేస్తే మన ఛానల్ వన్ కేకి దగ్గరలో ఉంది, ఒక మైల్ రాయి చేరుకుంటుంది మన ఛానల్ అయితే. మీరు ఖచ్చితంగా చూసిన వాళ్ళు సబ్స్క్రైబ్ చేయడానికి ట్రై చేయండి. ట్రై చేస్తే మన ఛానల్ త్వరగా వన్ కే సబ్స్క్రైబ్ రీచ్ అవుద్ది. Four K watch hours finish అయిపోయింది, జస్ట్ వన్ కే అయిందంటే మనం మానిటైజేషన్ ఫినిష్ చేసుకుంటాం. నెక్స్ట్ వీడియోలో దీంతో పట్టి చూపిస్తా. వీడియో వస్తే please subscribe and like the video.